Telugu Bigg Boss season 8 హౌస్లో ఫైనల్గా చీప్ కంటెండర్ టాస్క్ ఎంతో బాగా జరిగిపోతుంది. ఇప్పటికే టీ షర్ట్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇకపైన పట్టు వదలని విక్రమార్కుడు అంటూ ఈ టాస్క్లో ఎన్నో లెవెల్స్ అయితే ఉండబోతున్నవి. ఇలా మొదటి లెవెల్ అయితే కొన్ని పాయింట్స్ని కౌంట్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ఎక్కువ పాయింట్స్ని సంపాదించుకుంటారో వాళ్ళ చీప్ కంటెండర్ టాస్క్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు. అయితే ఈ టాస్క్లో గట్టిగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారని చెప్పుకోవాలి. టేస్టీ తేజ, రోహిణి, యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ వీళ్ళందరూ అయితే టాప్లో కనిపిస్తూ ఉన్నారు. ఇంకా టేస్టీ తేజ హైయెస్ట్గా, తర్వాత రోహిణి, ఆ తర్వాత యష్మి, విష్ణుప్రియ అలానే పృథ్వీ చేరుకున్నారు. టాస్క్ అవుతున్న సందర్భంలో గ్రూప్గా సపోర్ట్ చేస్తూ రావడంతో ఇక్కడ గౌతమ్, ప్రేరణ మధ్యన కూడా బిగ్ ఫైట్ జరుగుతుంది. అలానే రోహిణి, విష్ణుప్రియ మధ్యన కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ ఈ టాస్క్లో అయితే wild card versus OG clans అన్నట్లుగా అయితే ఈ టాస్క్లో అయితే పాల్గొంటూ కనిపించేస్తున్నారు. ఈ విధంగా అయితే గ్రూప్స్ గేమ్ ఆడుతున్నారు మీరు అంటూ వైల్డ్ కార్డ్స్ అయితే ఓజీ క్లాన్స్ మీద అయితే గొడవ పడుతూ ఉన్నారు. ఇంకా ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో ఈ చివరి మెగా చీప్ కంటెండర్ టాస్క్లో అయితే పోటాపోటీగా పోటీ పడుతున్నారు. మరి చివరికి ఈ వారం ఎవరు మెగా చీప్ అవుతారని మీరు ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.